హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి ఈరోజు అయితే మనం పని వర్క్ మొదలుపెట్టి ఈరోజు day 7 అండి. మరి డే 7లో కూడా మరి చాలా వరకు వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మరి మ్యాక్సిమం ఇంకా మనకి ఇంకా 3 రోజుల్లో ఉంటుంది మన వర్క్. 3 రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది మనది. ఆల్రెడీ పాలిష్ వర్క్ కూడా మనం స్టార్ట్ చేయించాం. రాత్రి వెళ్ళి ఆ పాలిష్ సంబంధించిన సామాన్లు అన్నీ కొనేసాను. అలాగే మన వాళ్ళు ఇద్దరు వచ్చారు. మా బావ ఏమో కొద్దిగా అర్జెంట్ ఉందంటే ఇంకా మా బామ్మర్ది ఇంకొక రెండు ఒకరు తీసుకొని వచ్చి వాళ్ళిద్దరైతే పాలిష్ అయితే ఎక్కిస్తున్నారు. ఆల్రెడీ మొక్కలు పెడుతున్నారు. మనమైతే డోర్లు నిన్న అన్ని కటింగ్ చేసి అన్ని రెడీ చేసుకున్నాం. సరికి ఇలాగ బీడింగ్లు అయితే కడుతున్నాం అండి. నాలుగు పక్కల టేక్ బీడింగ్ ఇది. ఇలా నాలుగు పక్కల డోర్లు అన్నిట్లు కట్టాలి. ఫస్ట్ ఆల్రెడీ మనం బొందుల వైపు కట్టేసాము. కట్టిన తర్వాత మనం బొందులు కట్టుకోవాలి. అప్పుడు తర్వాత ఈ సైడ్లు కటింగ్లు అన్ని చేసిన తర్వాత ఈ సైడ్లు కడతాం. ఇప్పుడు ఆల్రెడీ మన వాళ్ళు స్టార్ట్ చేసి మా వాడు కూడా బీడింగ్ చిన్న డోర్లు అన్ని కడుతున్నారు. ఇదైతే ఈ రన్నింగ్ డోర్లు అండి. రన్నింగ్ డోర్లకు కూడా మనం సైడ్ బీడింగ్ కట్టేస్తున్నాం. ఇక బీడింగ్ కట్టేసి ఇక ఛానల్ వారు కూడా ముందే తగ్గించేసుకున్నాం కరెక్ట్గా, సైజులు చూసుకొని కరెక్ట్గా. అలాగే ఈ పెద్ద డోర్లు అన్నీ కట్టేశాను. ఇప్పుడు ఏంటంటే ఫినిషింగ్ చేయాలి. కొద్ది లైట్గా ఎడ్జీలు ఎక్కువ ఎక్స్ట్రా ఉన్నాయి. లైట్ ఎడ్జీలు మనం ఈ మిషన్తో అయితే మనం చక్కగా నీట్గా వచ్చేస్తుంది ఎడ్జీలు అయ్యి. అలాగే ఇంకా మన వాళ్ళు కూడా ఇంకా కొన్ని డోర్లే ఉన్నాయి. ఉంటే ఈ ఒక 7, 8, 9, 10, 11, 12, 13, 14, ఒక 15 డోర్లకి అయితే మనం బీడింగ్ కట్టుకోవాలి. ఇవన్నీ కట్టేశారు. ఇవన్నీ ఏంటంటే ఫినిషింగ్ చేసుకొని ఇక ఫినిషింగ్ చేసేస్తే ఇంకా మన వాళ్ళు పాలిష్ పనే ఉంటుంది. ఇంకా ఇక అలాగే మన వాళ్ళు కూడా ఈ పేపర్ అవి కొట్టుకొని మొక్కలు పెట్టుకొని పేపర్ అవి కొట్టారు. అన్ని మొక్కలు పెట్టేసుకున్నారు. ఈ పేపర్ కొట్టేసుకుంటున్నారు. ఇవన్నీ మొక్కలు పెట్టేసుకుంటే మధ్యాహ్నం నుంచి మనోడు పౌడర్ ఎక్కించేసుకుంటాడు కోటింగ్. ఇదంతా ఫినిషింగ్ అయితే అయిపోయింది ఇది. ఇంకేంటంటే ఇంకా డైరెక్ట్గా పాలిష్ ఎక్కించుకోవడమే. పేపర్ కూడా కొట్టేశారు నీట్గా. అయిపోయింది అది. అయిపోతే ఇంకా భోజనం దిగుదాం. మధ్యాహ్నం నుంచి నువ్వు పౌడర్ ఎక్కించుకుంటావా?
ఇక అయితే మనకి ఇలాగైతే పాలిష్ అనేది ఇలాగ వస్తుందండి అన్ని ఫ్రేమ్లన్నీ. మరీ డార్క్ చేయకుండా లైట్గా మళ్ళీ వేసి తుడిచేయడం ఇంకా అలాగా చేస్తే కొద్దిగా జాయి కూడా, చెక్క జాయి కూడా కనబడుతుంది నీట్గా. దీనికి ఏం చేస్తామంటే పౌడర్ ఎక్కించిన తర్వాత సీల్ వేస్తాం. సీల్ ఎక్కించిన తర్వాత పేపర్ కొట్టేసి ఇక ఫైనల్ చేసేస్తారు అనమాట. ఇంక ఈ పూట అయితే ఇవన్నీ ఈ కోటింగ్లు అన్నీ ఎక్కిచ్చేస్తారు ఈ పూట. ఈ హాల్లో ఇది, అలాగే ఈ కబోర్డు ఇలా వేయడం వల్ల ఏమవుతుందంటే ఇలాగ జాయ్ అనేది మనకి అలా నీట్గా కనపడుతుంది మనకి. అదే ఫుల్గా చెక్క ఎక్కితే మనకి జాయిలు ఏమి కనపడవు. ఇంకా మన ఈ షీట్ కూడా కలర్లో మ్యాక్సిమం ఇలా కలిసిపోయే అవకాశం కూడా ఉంది మనకి. ఆ కలర్ మ్యాచింగ్ అనమాట ఇది కలర్. ఇంకా మాది కూడా బీడింగ్లు అన్నీ కడుతున్నాము, ఇంకా ఫినిషింగ్ అయితే చేస్తున్నాం అనమాట మొత్తం. ఇవి ఈ మనోళ్ళు ఈ పాలిష్ ఈ ఫ్రేమ్ దీంట్లోకి, అలాగే దేవుడి మందిరం, ఇక కిచెను, ఇవన్నీ మనోడు కిచెన్లో పేపర్ కొడుతున్నారు.
మన ఈ పెద్ద డోర్లు అయితే ఫినిషింగ్ అయితే అయిపోయినాయి. డోర్లు బీడీలు కట్టేసి ఫినిషింగ్ చేసాం. అలాగే ఈ సైడ్ పేపర్లు కూడా కొడుతున్నాం అనమాట నీట్గా. ఇక అయితే ఇవన్నీ ఫినిషింగ్ అయితే చేస్తున్నా అండి మిషన్తో. ఇకైతే మొత్తం ఫినిషింగ్ అయితే చేస్తాం అనమాట అండి. ఇది మామూలు గుల్లతో పట్టకుండా మిషన్తో అయితే కరెక్ట్గా ఎడ్జీలు కూడా కరెక్ట్గా అయిపోయింది, అసలు ఏం తేడా లేదు. బద్ద మించి కూడా చక్కగా నీట్గా వచ్చింది. ఇంకేంటంటే ఈ గోల్డ్ లైట్ పేపర్ ఆడిచ్చేసుకొని మనం గోల్డ్ కూడా మిషన్తోనే చేసాం నీట్గా. చేతితో కొట్టాలంటే టైం ఎక్కువ పెట్టింది కాబట్టి మిషన్తో చక్కగా నీట్గా కొట్టేసాం. ఆ లైట్ పేపర్ లైట్గా ఆడిచ్చేసుకొని లైట్ టచ్ అప్లు మొక్కలు పెట్టేసుకొని ఈ గోల్డ్ కూడా ఇదే కలర్ ఎక్కిచ్చేస్తారు, సేమ్ కలర్. ఇప్పుడు అయితే మన వాళ్ళు పౌడర్ కోటింగ్ అయితే మొత్తం చాలా వరకు వేసారు. ఇక ఏంటంటే రేపు మార్నింగ్ రాగానే సీలర్ కోటింగ్ అయితే ఎక్కించాలి. సీలర్ ఎక్కించి లైట్ పేపర్ ఆడిచ్చేసి ఇంకా ఫైనల్ చేసేయడమే. ఇంకా మనవి కూడా ఈ రోజు వరకు అయితే బీడింగ్లు అన్నీ కట్టేసాం మొత్తం కంప్లీట్గా మొత్తం అయిపోయినాయి. ఇంకేంటంటే వీటికి వెనకాల బెల్ట్ పీసులు కొట్టాలి. ఆ బెల్ట్ పీసులు కొట్టేస్తే ఇటు వరకు అయిపోద్ది. అలాగే బాత్రూమ్ డోర్ కూడా ఆర్డర్ చెప్పాను, రేపు ఆ బాత్రూమ్ డోర్ కూడా ఫిక్సింగ్ చేసేసుకుంటే మనకి వర్క్ అనేది చాలా వరకు అయిపోద్ది. ఇక అప్పుడు ఏంటంటే ఓన్లీ కబోర్డ్ వర్కే ఉంటుంది. ఆల్రెడీ నేను ఫోన్ చేసి చెప్పాను, బాత్రూమ్ డోర్ చేసేయండి, కొలత కూడా చెప్పేశాను. ఇక ఇదండి, ఇంకా ఈరోజు ఇంతవరకు వర్క్ అయితే అయింది. మన వర్క్ కూడా అయిపోయింది ఈ రోజుకి. ఇంకా మేము కూడా ఈ సామాన్లన్నీ సదిరేసుకొని అన్నీ ఒక పక్కన పెట్టేసుకొని ఇక రేపు మార్నింగ్ అయితే వచ్చి ఇంకా రేపు మార్నింగ్ ఏంటనేది ఫైనల్ అనేది అయిపోద్ది. అలాగే రేపు సండేకి నా తెలిసి పాలిష్ వర్క్ కంప్లీట్ అయిపోద్ది సండే రోజు. ఇక మనం సోమవారం ఇక ఫైనల్ వర్క్ అయితే చేసుకుంటాం, సోమవారం మంగళవారం. ఇక ఇదండి ఈరోజు అయితే ఇంతవరకు వర్క్ అయితే అయింది. కంటిన్యూ వీడియో రేపటి వీడియోలో అయితే ఉంటుంది, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. Bye bye.